వైసీపీకి మనం ఎలా కంపేర్ చేయొచ్చు?
అంటే ఇక్కడ ఒక ప్రధానమైన పాయింట్ ఏంటంటే కంపారిజన్లోనే ఒక కీలకం ఉంటుంది. పవర్ సోర్స్ చుట్టూతా రాజకీయం అనేది కేసీఆర్ పెట్టాడు.
హ్మ్.
నువ్వు ప్రతిపక్షంలో ఉంటే పనికిరావు, అధికారంలోకి రావాల్సిందే, నా పక్షానికి వస్తేనే నువ్వు బతుకుతావు అనేటువంటి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది కేసీఆర్కి మైనస్ అయింది.
హ్మ్.
అట్లా ప్రతి ఒక్కరిని పట్టుకొచ్చుకుని వాడికి సీట్లు ఇచ్చుకున్నాడు, ఇక్కడ దెబ్బతిన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ jagan అట్లా చేయలేదు కదా, చంద్రబాబు చేశాడు ఇక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, కేసీఆర్ వ్యవహార శైలికి jagan కి పూర్తి భిన్నం.
హ్మ్.
ఈ వ్యవహారంలో ఒకటే, ఏది వన్ మ్యాన్ ఆర్మీలు, బట్ మాస్ లీడర్లు ఇద్దరు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్లో ఉన్నటువంటి మైనస్ ఏంటంటే లీడర్లని ఇక ఆ యాక్సెస్ అనేటువంటిది జనం దగ్గరికి పోనివ్వడం కానీ, లేకపోతే పబ్లిక్కి డైరెక్ట్గా అందించాల.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పబ్లిక్ డైరెక్ట్గా అందించారు, అందించింది చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
నా పరిపాలన చూసి ఓటేయని కేసీఆర్ చెప్పాడు, ఇక్కడ కూడా నా పరిపాలన చూసి ఓటేయి అంటున్నారు.
అంతే. అవును. హ్మ్.
అక్కడ పరిపాలన నచ్చలేదు, పక్కన పెట్టారు.
హ్మ్. అది.
ఇక్కడ పరిపాలన నచ్చిందా లేదా అనేది రేపు తేలుస్తారు.
ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ పాయింట్ ఒకసారి అంటే కంపేర్ చేసుకుంటే మొన్న కూడా తెలుగుదేశం పార్టీ దిగిపోయిన తర్వాత అప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అప్పుడు ఆయన ఎవరు ఏబి వెంకటేశ్వరరావు గారు సస్పెండ్. ఇప్పుడు కూడా కేటీఆర్ మీద లేదంటే కేసీఆర్ ప్రభుత్వం మీద ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏంటి అంటే ఒకసారి అధికారంలో దిగిపోయిన తర్వాత లేదంటే అధికారంలో ఉండగా అలాంటివి జరుగుతాయా? దిగిపోయిన తర్వాత ప్రతిపక్షాలు దాన్ని లేవనెత్తాయా? ఆరోపణల వరకేనా?
ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కడు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు.